ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో kumbarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం రోజున kumbarashi వారిని ఒకరు వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతున్నారు. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే kumbarashi వారు సాధారణంగా న్యాయం, సమతుల్యం, మానవత్వం, అందం మరియు స్నేహపూర్వతను కలిగి ఉంటారు. వాటికి ప్రతీకలు కూడా. వీరు ఎప్పుడు కూడా అందరితో కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటారు. కానీ కొన్నిసార్లు వీరి జీవితంలో అనుకోని సంఘటనలు జరిగి వారి సహనాన్ని పరీక్షిస్తాయి. మరీ ముఖ్యంగా వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అంతేకాకుండా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మేము ఏం చెప్తున్నామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే kumbarashi రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారందరూ కూడా కుంభరాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. వీరి యొక్క మనస్తత్వం చూసుకున్నట్లయితే చూడడానికి పైకి చాలా గంభీరంగా కనిపిస్తారు. కానీ వీరి మనసు చాలా మనస్తత్వం అనేది సున్నితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక కొబ్బరికాయను తీసుకుంటే బయట చాలా రఫ్గా కనిపిస్తుంది, కానీ లోపల చాలా మెత్తగా అలాగే వాటర్తో కలిగిన ఒక స్మూత్ కంటెంట్ అనేది ఉంటుంది. అంత స్వచ్ఛంగా ఉంటుంది వీరి యొక్క మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఒక విశేషమైన అనుభవం జరగబోతోంది. ఈ రోజు ఒకరు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతున్నారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఇది సాధారణమైన విషయం కాదు. ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలో కొత్త మలుపు, అనుకోని సత్యాలు, పాత సంబంధాలు మళ్ళీ వెలుగులోకి రావడం లేదా భవిష్యత్తులో మార్పులు జరగడం అయితే ఖాయం. చంద్రుడు kumbarashi వారికి నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల ఇంటి వాతావరణం, కుటుంబ సంబంధాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఎవరో వ్యక్తి రావడం ద్వారా కుటుంబానికి ప్రభావం అయితే ఉంటుంది. కుంభరాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు ఈ రోజున అనుకూలంగా ఉండటం వల్ల రాబోయే వ్యక్తి మీపై ద్వేషంగా కాకుండా ఒక ప్రత్యేక ఉద్దేశంతో వస్తారు. ఇక శని కర్మ భవనంలో ఉండటం వల్ల ఈ యొక్క రాగ పాత కర్మ ఫలితాలని చెప్పవచ్చు. గతంలో మీరు చేసిన మంచి లేదా చెడు పనుల ఫలితంగా ఈ సంఘటన జరగబోతోంది. ఇక వారు చాలా కాలంగా కలవని వ్యక్తి అవ్వచ్చు. అకస్మాత్తుగా మీ ఇంటి ముందు నిలబడి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఒక అధికారి లేదా ప్రతినిధి అంటే ఉద్యోగం, వ్యాపారం లేదా కోర్టు సంబంధమైన పని కోసం ఒకరు రాబోతున్నారు. లేదా ఒక రుణదాత అంటే డబ్బు ఇచ్చిన వారు లేదా తీసుకున్న వారు మీ ఇంటికి వచ్చి వివరణ కోరుతారు. లేదా ఒక గురువు లేదా ఆధ్యాత్మికుడు మీ ఇంటికి వచ్చి ప్రత్యేకమైన మార్గదర్శనం ఇస్తారు. ఇకపోతే అనుకోని అతిథి కూడా కావచ్చు. అంటే మీ జీవితంలో కొత్తగా ప్రవేశించే వ్యక్తి భవిష్యత్తులో వారు మీకు శ్రేయస్సు లేదా పరీక్ష రెండింటిని తెచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇక ఈ రోజు ఉదయం నుంచి ఒక రకమైనటువంటి అశాంతి భావం ఉంటుంది. ఎవరో రాబోతున్నారు అన్న అజ్ఞాతమైన ఫీలింగ్ ఉంటుంది. కుటుంబ సభ్యులు కూడా ఈ రోజున ఒకరికొకరు ఏదో జరుగుతుంది అన్న గందరగోళాన్ని వ్యక్తపరుస్తారు. మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయంలో ఈ యొక్క వ్యక్తి మీ ఇంటి ముందు ప్రత్యక్షం అవుతారు. మీరు దాచుకున్న ఏదో ఒక విషయం ఆ వ్యక్తి రాకతో బహిర్గతం కావచ్చు. ఇక డబ్బులు అలాగే డబ్బుల వలయంలో చిక్కుకుని ఉంటే వాటిని తీర్చేందుకు ఆ వ్యక్తి మీ వద్దకైతే రావచ్చు. కొన్నిసార్లు వారి రాక గొడవలకు కూడా కొన్నిసార్లు ఆ వ్యక్తి రాక దారితీస్తుంది. ముఖ్యంగా ఆస్తి, డబ్బు లేదా గతంలో ఇచ్చిన మాటల విషయంలో వివాదాలు అయితే జరగవచ్చు. కొందరికి ఈ రాక ఒక శుభవార్తని ఇస్తుంది. అంటే ఉద్యోగం, పెళ్లి, సంబంధం, కొత్త వ్యాపారం మొదలైనవి ఈ వ్యక్తి ద్వారా జరగవచ్చు. అంతేకాకుండా ఈ రోజున ఎవరితోనైనా వాదన చేయకండి. ఆ వ్యక్తి రాకతో చిన్న మాటలే పెద్ద గొడవకు దారితీస్తాయి. ఇక పాత విషయాలను ప్రస్తావించవద్దు. గతంలో జరిగిన తప్పులను ఈ రోజున బయట పెట్టకండి. అంతేకాకుండా మీరు ఆధిపత్యాన్ని చెలాయించకండి. ఖచ్చితంగా ఆతిథ్యాన్ని చూపండి. వచ్చిన వ్యక్తి మీకు ఇష్టమైన వారు కాకపోయినా గౌరవంగా మాట్లాడండి. నల్లని దుస్తులు ఈ రోజున ధరించొద్దు. అంతేకాకుండా వీరి విషయంలో చూసుకున్నట్లయితే మరీ ముఖ్యంగా kumbarashi వారిని ఒక స్త్రీ వెతుక్కుంటూ వస్తుంది. మరి kumbarashi ని వెతుక్కుంటూ వస్తున్న ఆ స్త్రీ ఎవరు అని గనక మనం చూసుకున్నట్లయితే ఆ స్త్రీ రాకతో మీ జీవితమే ఒక మలుపు తిరగబోతోందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా మీరు ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఒక పని జరగట్లేదు అని ఏ విషయంలో అయితే బాధపడుతున్నారో ఆ విషయం ఈ వ్యక్తి రాకతో, మరీ ముఖ్యంగా ఈ స్త్రీ రాకతో మీ జీవితంలో ఏవైతే ఆటంకాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మరి ఆ స్త్రీ మీ పాత స్నేహితురాలు అయి ఉండొచ్చు, లేదంటే మిమ్మల్ని దూరం చేసుకున్న ఒక వ్యక్తి అయి ఉండొచ్చు, లేదంటే మీ కుటుంబంలోని వ్యక్తి అయి ఉండొచ్చు, లేదా మీతో గొడవ పడి విడిపోయి ఉన్నటువంటి మీ చెల్లి అయి ఉండొచ్చు, లేదంటే మీ అక్క అయి ఉండొచ్చు. అంటే సోదరులు కూడా ఈ మధ్య కాలంలో గొడవపడి చాలా వరకు మాట్లాడుకోకపోవడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు కదా, అలాంటి సంఘటన కూడా జరిగి ఉండొచ్చు. సో ఆ వ్యక్తి రాకతో మీకు సంతోషంతో పాటు ఆశ్చర్యం కూడా కలుగుతుంది. అంతేకాకుండా మీకు అంతా మంచి జరుగుతుంది అనడానికి ఒక నిదర్శనం కూడా.
ఎందుకంటే ఆ వ్యక్తి రాకతో మీకు సంతోషంతో పాటు ఆశ్చర్యం, అంతేకాకుండా ఆందోళన అనేది కూడా మొదలవ్వబోతోంది. అలా సూచిస్తుంది మీ గ్రహాల పరిస్థితిని బట్టి చూస్తే. కాబట్టి ఆ వ్యక్తి మీకు దగ్గరి వ్యక్తి అయి ఉండొచ్చు, లేదా మీ దూర బంధువు అయి ఉండొచ్చు, లేదంటే మీ స్నేహితురాలు అయి ఉండొచ్చు, లేదంటే మీ చిన్నప్పటి ఒక ఫ్రెండ్ అయి ఉండొచ్చు. ఇలా ఎవరైనా మీతో ఒక కనెక్షన్ అనేది ఏర్పరచుకున్న వ్యక్తే అని మాత్రం ఖచ్చితంగా సూచిస్తుంది గ్రహాల పరిస్థితి అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా kumbarashi వారికి ఆ వ్యక్తి రాకతో అంచా మంచి జరుగుతుంది అని ఏదైతే వీళ్ళు నమ్ముతారో అదే జరుగుతుంది. లేదు ఆ వ్యక్తి రాక వల్ల ఖచ్చితంగా గొడవలు ఏమైనా జరుగుతాయా అని వీళ్ళు ఒకవేళ ఊహించుకుంటే మాత్రం గొడవలు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆపలేరు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి వీళ్ళ యొక్క మనస్తత్వం, వీళ్ళ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనేది వారి యొక్క పరిస్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. సో వీళ్ళ యొక్క రాక వీళ్ళకి పాజిటివిటీని అయితే తీసుకువస్తుంది, ఇది వందకు వంద శాతం నిజం. కానీ వీళ్ళు ఒకవేళ ఆలోచించి తప్పుడుగా ఆలోచించి ఏదైనా తప్పు జరుగుతుందేమో, ఎవరైనా అపార్థం చేసుకుంటారేమో అని ఈ రకంగా గనక ఆలోచిస్తే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా kumbarashi వారి వ్యక్తిత్వం కనుక మనం పరిశీలించినట్లయితే వీరు ఎక్కువగా కష్టపడే తత్వం, అంతేకాకుండా వీరు ముక్కుసూటిగా మాట్లాడే తత్వం అనేది ఉంటుంది. ఇది చాలా మందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. అంటే ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడుతూ ఉంటారు కదా కొందరు. సో అందులో kumbarashi వారు మొట్టమొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఉన్నది ఉన్నట్టుగా దాచి మూచి పెట్టడం అనేది వీళ్ళకి నచ్చదు. కాబట్టి ఏదైనా సరే స్ట్రైట్ ఫార్వర్డ్ ముందు ముక్కుసూటిగా మాట్లాడే తత్వం వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. సో దాని ద్వారా కూడా వీరికి గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అలాంటి మాటలు అందరూ రిసీవ్ చేసుకోలేరు. కొంతమంది యాక్సెప్ట్ చేయగలిగినా మరికొంతమంది వాటిని ఇష్టపడలేకపోవచ్చు. నువ్వు అలా చెప్పడం కరెక్ట్ కాదు అని కూడా వాదనకు దిగొచ్చు. కాబట్టి ఈ పరిస్థితుల్లో మీరు ఇలాంటి విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవడం మరీ ముఖ్యంగా మంచిది. ఎందుకంటే ఈ విషయం ఎవరికి నచ్చుతుందో వాళ్ళతో స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండండి, అందులో తప్పులేదు. కానీ ఎవరికైతే అలా ఉండడం నచ్చదో వారికి మీరు దూరంగా ఉండడమే కరెక్ట్. ఎందుకంటే వారికి మీపై ఒక ద్వేష భావం అనేది ఏర్పడి ఉంటుంది, అది కూడా మీ మాట తీరు ద్వారా. కాబట్టి వారికి మీరు దూరంగా ఉండటమే మీకు శ్రేయస్కరం అని చెప్పుకోవచ్చు. సో మరీ ముఖ్యంగా kumbarashi వారి గురించి చూసుకున్నట్లయితే వీరి గ్రహాలు అనేది చాలా వరకు బలహీనంగా ఉంటాడు శుక్రుడు. కాబట్టి నల్ల రంగు దుస్తులు వీరు ధరించొద్దు. అంతేకాకుండా మీ అదృష్టాన్ని ఇవి తగ్గిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక మీ వాకిట్లో దీపం వెలిగించండి. అతిథి శుభప్రదంగా మారేందుకు ఇంటి ముందు దీపం వెలిగించడం మంచిది. ఇక ఉదయం పూట శ్రీ లక్ష్మీదేవి పూజ చేయండి. ఆమె ఆశీస్సులు మీ ఇంటికి రాబోయే వ్యక్తిని శాంతపరుస్తాయి. అలాగే ఓం శాంతి ఓం శాంతి శాంతి అంటే ఓం శాంతి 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 అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఒకరికి నీరు లేదా అన్నదానం చేస్తే వారి రాక మీకు శుభంగా మారుతుంది. అంటే వచ్చే వ్యక్తి గురించి మీరు ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు అని ఇక్కడ సూచిస్తుంది. సో సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం రోజున kumbarashi వారికి ఒక స్త్రీ వీరిని వెతుక్కుంటూ రాబోతోంది. మరి ఎవరు ఆ స్త్రీ అనేది, అంతేకాకుండా వారు రాబోతున్న సమయంలో వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అలాగే పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.